ప్రతి క్షణం ప్రజల పక్షం శ్రీ వి న్యూస్. తుఫాన్ పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసినట్టు తమకు స్థానిక అధికారులు తెలియజేయలేదని తహసీల్దార్కు ఫిర్యాదు. తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో సహాయ పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయాలని జిల్లా అధికారుల నుండి ఆదేశాలు వచ్చినప్పటికీ ఇక్కడ అధికారులు తూతూ మంత్రంగానే పట్టి పట్టనట్టు వ్యవహరిస్తున్నారనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఈ సంఘటన అంబేద్కర్ కోనసీమ జిల్లా మండల కేంద్రం కపిలేశ్వరపురం అగ్రహారంలో చోటు చేసుకుంది. గ్రామంలో పునరావాస కేంద్రాలను ఏర్పాట్లు చేసినట్లు తమకు తెలియదని, పూరి పాకలు కూలిపోవటానికి సిద్ధంగా ఉన్న పెంకుటి ఇంటిలో కొంతమంది రామాలయంలో భయంతో తలదాచుకుంటున్నామని గ్రామానికి చెందిన శెట్టిబలిజ సంఘ సభ్యులు వాపోయారు. ఈ విషయంపై స్థానిక తహసీల్దార్ జి శ్రీనివాస్ కు వినతి పత్రం అందజేశారు.
స్థితిలోనే ఉన్నాము. ఎవరు కూడా మాకు సహాయం చేయలేదు. కొంతమంది పెద్దలు తీసుకొచ్చి ఇక్కడ రామాలయంలో ఉన్నాము. 30 మంది దాకా ఉన్నాము. మాకు ఎవరు సహాయం చేయలేదు. రాత్రి నుంచి కూడా ఇక్కడే ఉన్నాము మేము. ఏ నర్సులు కూడా ఎవరు మాకు సహాయం చేయలేదు, ఎవరు రాలేదు. రాత్రి నుంచి ఇక్కడే ఉన్నాము. పెద్దలందరూ తీసుకొచ్చి ఇక్కడ మాకు రామాలయంలో వసతులు కల్పించారు. ఎవరు కూడా మాకు ఏ కేంద్రాల్లో కూడా మాకు ఏ సహాయం చేయలేదు.
కపిలేశ్వరం మండలం సత్యనారాయణపురం గ్రామం అండి మాది. రామాలయం గుడి వద్ద శెట్టిబలిజ సంఘం అండి మేము. మా శెట్టిబలిజ సంఘంలో తాటే కొంపలు కానీ పెంకిటిల్లు కానీ ఎవరన్నా అదువు ఉన్న కొంపలకే మీరు పలానా చోటకు రావాలి, ఇక్కడ హై స్కూల్లో ఉండాలనే మాకు వచ్చి స్వప్నాలు ఎవరూ లేరండి. అందుచేత మాకు రాత్రి పిల్లలతోటి, చంటి పిల్లలతోటి గట్టా ఉన్న తల్లి తండ్రులు అందరూ వచ్చి మా సంఘ పెద్దలను అడిగి మా రామాలయం గుడిలో అందరూ తలదాచుకున్నామండి. మాకు వచ్చి ఒక టీ కానీ, ఒక టిఫిన్ కానీ, చంటి బిడ్డల పాలు కానీ, తింటాక ఏమన్నా భోజనం కానీ ఏమీ లేదండి. రాత్రి నుంచి బిక్కు బిక్కుమంట మేము ఉండి అలాగే గుళ్ళో ఉంటే మమ్మల్ని వచ్చి పలకరించిన వాళ్ళు కానీ, నాయకులు కానీ, ఒక ఎంఆర్ఓ గారు కానీ, ఒక డిపార్ట్మెంట్ కానీ ఎవరు వచ్చి మమ్మల్ని అడగలేదండి. మేము ఎవరైతే అదువు కొంపల్లో ఉన్నామో అందరం వచ్చి రామాలయం గుడిలో తలదాచుకోవడం జరిగిందండి. మాకు న్యాయం జరగాలని మేము మిమ్మల్ని కోరుకుంటున్నామండి.
వీళ్ళందరూ పేర్లు రాసేసారు. వీళ్ళే వచ్చారు కూడా అండి. వచ్చిన వాళ్ళు ఇందులో పేర్లు ఉన్న వాళ్ళు వచ్చారు సార్, ఉన్న వాళ్ళు ఎవరూ రాలేదు.
సరే, మరి చెప్పాలి కదా మరి మీరు విఆర్ఓలు ఎవరికో చెప్పాలి కదా.
అసలు ఎవరికి కూడా తెలదండి పాపం. అసలు మీకు కావద్దా అడగండి.
మాకు చెప్పలేదండి.
కలెక్టర్ విషయం కూడా తెలియకపోతే
పంచాయతీ వాడు పీసింతో సుద్దా కూడా వాళ్ళు మాకు ఇవ్వాలి పంచాయతీ.
వాతావరణం బాగాలేదు, జాగ్రత్త, పునరావాసం కల్పించామన్న విషయం అదే చెప్పలేదు సార్, అదే చెప్పలేదండి.
పునరావాసం అంటే ఎవరికి? తాటాకిల్లు ఉంటే వాళ్ళకి అందరికీ కాదు. తాటాకిల్లు పడిపోయే వాళ్ళకి అందరికీ కాదు. తాటాకిల్లు పడి.
ఇప్పుడు నేను రాసిన ఒకసారి మీరు వెరిఫై చేయించారు సార్.
ఓకే సార్. ఏం పని ఉంది తాడేకి పడకొట్టి.